హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం భగవద్గీతలోని మొదటి అధ్యాయం నుండి మూడవ శ్లోకం గురించి తెలుసుకుందాం. పశ్యైతాం పాండుపుత్రాణం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. ఈ శ్లోకం నుంచి మనం ఏం తెలుసుకోవాలంటే, ద్రోణాచార్యుడు అనే గొప్ప సేనాధిపతి ఉంటాడు. సో అతని లోపాలను ఎత్తి చూపాలని దుర్యోధనుడు అనుకుంటాడు. దుర్యోధనుడు ఎవరు? కౌరవులలో మొదటి పర్సన్, అంటే ధృతరాష్ట్రుని మొదటి కుమారుడు, పెద్ద కుమారుడు. ఇక్కడ ఏ లోపాలని ఎత్తి చూపాలనుకున్నాడో దుర్యోధనుడు మనం ఇక్కడ చూద్దాం. ద్రౌపది దేవి యొక్క తండ్రి ద్రుపద మహారాజు. సో ఈ ద్రుపద మహారాజుకి ద్రోణాచార్యునికి రాజకీయ వైర్యం ఉండేది. ద్రోణాచార్యునికి ఈ ద్రుపద మహారాజుకి ఉండే రాజకీయ వైర్యం మూలంగా ద్రుపద మహారాజు ఒక యజ్ఞాన్ని చేసి ద్రోణాచార్యుని సంహరించగలిగే ఒక పుత్రుణ్ణి వరంగా పొందుతాడు. ఆ పుత్రుని పేరు దృష్టద్యుమ్నుడు. ఈ దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుని దగ్గరకే యుద్ధ విద్యలను నేర్చుకోవడానికి వెళ్ళి చేరుతాడు. ద్రుపద మహారాజు యజ్ఞం చేయడం వల్ల దృశ్యద్యుమ్నుడు పుట్టాడని ద్రోణాచార్యుడికి తెలుసు. తెలిసినప్పటికీ విశాల హృదయము కలిగిన బ్రాహ్మణునిగా తన యుద్ధ రహస్యాలన్నీ అతనికి తెలియజేయడంలో సంకోచింపలేదు. సో ఈ యుద్ధ రహస్యాలన్నీ దృశ్యద్యుమ్నుడికి ద్రోణాచార్యుడు నేర్పిస్తాడు. ఇదే తను చేసిన తప్పిదం అని చెప్పి ద్రోణాచార్యునికి దుర్యోధనుడు తెలియజేయాలనుకున్నాడు. తన ఇప్పుడు కురుక్షేత్ర రణరంగంలో దృశ్యద్యుమ్నుడు పాండవుల పక్షం వహించాడు. పాండవుల పక్షం వహించి ద్రోణాచార్యుని దగ్గర నేర్చుకున్న విద్యలను ఉపయోగించి పాండవుల సేనా వ్యూహాన్ని రచించాడు. అయితే ఇక్కడ అదేవిధంగా ద్రోణాచార్యునికి ప్రియతమ శిష్యులైన పాండవుల పట్ల యుద్ధంలో ద్రోణాచార్యుడు సౌమ్యంగా వర్తించకూడదని కూడా దీని ద్వారా అతడు చెప్పాలనుకున్నాడు. ముఖ్యంగా అర్జునుడు అతనికి ప్రియతముడు.
మరియు తెలివిగల శిష్యుడు. యుద్ధంలో అలాంటి సౌమ్య స్వభావము కలిగి ఉంటే అపజయానికి దారితీస్తుందని కూడా దుర్యోధనుడు ద్రోణాచార్యుని హెచ్చరించాడు. ఇది అక్కడ మూడో శ్లోకం గురించి మనం తెలుసుకోవాల్సిన విషయం. అంతే. సర్వే జన సుఖినో భవంతు.